నమస్తే, welcome to war stories. మొన్నటిదాకా రష్యా, ఇప్పుడు పాకిస్తాన్ ఒకే పాట పాడుతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో కీవ్ పై అణుబాంబులు వేస్తామంటూ మాస్కో కవ్వింపులకు దిగింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ కు సేమ్ టు సేమ్ పాట పాడుతోంది. భారత్ పై అణుబాంబులు వేస్తామంటూ పిచ్చి ప్రేలాపనలు పేలుస్తోంది. ఈ క్రమంలో అసలు ప్రపంచ దేశాల వద్ద ఎన్ని అణ్వాయుధాలున్నాయి, భారత్ అణుపాటవమేంటి, పాకిస్తాన్ వద్దున్న అణ్వాయుధాల సంఖ్య ఎంత, ఇలాంటి చర్చ ఇప్పుడు నడుస్తోంది. పాకిస్తాన్తో ఉద్రిక్తతల వేళ మరోసారి భారత్ అణ్వాయుధాలపై చర్చ జరుగుతోంది. జాతీయ భద్రతలో భాగంగా న్యూక్లియర్ వెపన్స్ ని భారత్ భారీగానే సమకూర్చుకుంది. కానీ అణ్వాయుధాల వాడకంపై మాత్రం ప్రత్యేక విధానం అవలంబిస్తోంది. ఓ రకంగా చెప్పాలంటే అణుబాంబులు వేస్తామంటూ ఎగిరెగిరి పడుతున్న దాయాది దేశానికి ఇదే రక్షణ కవచంగా ఉంది.
ఆపరేషన్ సింధూర్తో భారత్ కొట్టిన దెబ్బతో పాకిస్తాన్కు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. అయితే భారత్తో నేరుగా యుద్ధం చేసేందుకు అటువైపు నుంచి కవ్వింపులు ప్రారంభించింది దాయాది దేశం. దీన్ని ఇండియన్ ఆర్మీతో పాటు వైమానిక దళం, నౌకాదళం ధీటుగా తిప్పికొట్టాయి. దాయాది దేశం పాకిస్తాన్ పంపించిన డ్రోన్స్, మిసైల్స్, మోటార్లు అన్ని ధ్వంసం చేసేశాయి మన త్రివిధ దళాలు. దీంతో బెంబేలెత్తిపోయిన పాకిస్తాన్ ఇండియాను ధీటుగా ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక అణుబాంబులు వేస్తామంటూ బెదిరింపులకు దిగే ప్రయత్నం చేసింది. అణ్వస్త్ర దేశంగా ఉన్న పాకిస్తాన్ ఇలా బెదిరించడం కొత్తేమీ కాదు. అలా అని భయపడే స్థితిలో ఇండియానూ లేదు. అట్లాంటి ఉడత ఊపులకు భయపడేదే లేదని భారత్ ధీటుగానే తేల్చి చెప్పేసింది. ఇంతవరకు బాగానే ఉంది. కానీ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల వేళ అణ్వాయుధాలపై చర్చ సాగుతోంది. మొత్తంగా 9 ప్రపంచ దేశాలు అణు ఆయుధాలు కలిగి ఉన్నాయి. వాటిలో భారత్ కూడా ఒకటి. మన దేశం అణువాయుధాలు కలిగిన దేశాల్లో ఇప్పుడు 6వ స్థానంలో ఉంది. అయితే ఇండియా అణు విధానం రెండు రకాలుగా ఉంది. అణుశక్తిని శాంతియుత ప్రయోజనాల కోసం, అలాగే జాతీయ భద్రత కోసం ఉపయోగిస్తుంది. ప్రపంచంలోని ఏ దేశమైనా తమ వద్ద ఉన్న న్యూక్లియర్ వెపన్స్ కు సంబంధించిన సంఖ్యను బయట పెట్టవు. అలాగే ఇండియా సైతం తమ వద్ద అణువాయుధాల సంఖ్యను రహస్యంగానే ఉంచింది. కానీ కొన్ని అంతర్జాతీయ సంస్థల లెక్కల ఆధారంగా భారత్ వద్ద 180 వరకు న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్లుగా తెలుస్తోంది. వివిధ అంతర్జాతీయ సంస్థల అంచనాల ప్రకారం ఈ సంఖ్య కూడా గత కొన్ని సంవత్సరాలుగా కొద్దిగా పెరుగుతూ వస్తోంది. Stockholm International Peace Research Institute SIPRI 2024 జనవరి నాటికి భారతదేశం వద్ద 172 అణు వార్హెడ్లున్నాయని అంచనా వేసింది. అలాగే భారత్ బద్ద శత్రుదేశం పాకిస్తాన్ వద్ద 170 ఉన్నాయని పేర్కొంది. అయితే Federation of American Scientists FAS వంటి సంస్థలు భారతదేశం వద్ద 180 వార్హెడ్లున్నాయని నివేదించాయి. ఈ సంఖ్యలు ప్రభుత్వాల అధికారిక ప్రకటనలు కావు. కానీ పరిశోధనా సంస్థలు అందుబాటులో ఉన్న సమాచారం, ఉపగ్రహ చిత్రాలు, అణు ఇంధన ఉత్పత్తి సామర్థ్యం మొదలైన వాటి ఆధారంగా చేసే అంచనాలు మాత్రమే. భారతదేశం అణుశక్తి కార్యక్రమం 1945లోనే ప్రారంభమైంది. దీన్ని డాక్టర్ హోమీ జహంగీర్ బాబా ఆధ్వర్యంలో ప్రారంభించారు. అణుశక్తి రంగం కోసం ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీని 1954లో భారత ప్రభుత్వం నెలకొల్పింది. భారతదేశంలో యురేనియం, థోరియం వంటి అణు ఇంధనాలు ఉత్పత్తి చేస్తున్నారు. భారతదేశం యురేనియాన్ని రష్యా, కజకిస్తాన్, ఆస్ట్రేలియా, కెనడా వంటి దేశాల నుంచి దిగుమతి చేసుకుంటోంది.
ఇక అణువాయుధాల తయారీ విషయానికొస్తే ఇది అత్యంత రహస్యమైన కార్యక్రమం. ఇది పూర్తిగా స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. ఈ ప్రక్రియలో అనేక సంక్లిష్ట దశలుంటాయి. అణువాయుధాలకు ప్రధానంగా రెండు రకాల విచ్ఛిత్తి పదార్థాలు అవసరం. భారత్ ఎక్కువగా ప్లూటోనియం ఆధారిత న్యూక్లియర్ వెపన్స్ తయారు చేస్తోంది. దీన్ని ఉత్పత్తి చేయడానికి అణు రియాక్టర్లలో యురేనియంను ఇంధనంగా ఉపయోగిస్తారు. ముంబైలోని బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ కాంప్లెక్స్లో ఉన్న ధృవ రియాక్టర్ భారతదేశానికి ప్రధానంగా ఆయుధాల స్థాయి ప్లూటోనియంను ఉత్పత్తి చేస్తుంది. ఇది 100 మెగావాట్ థర్మల్ సామర్థ్యం కలిగిన రియాక్టర్ కావడం విశేషం. అటు 2010 మూసేసే వరకు సిరస్ రియాక్టర్ కూడా ప్లూటోనియం ఉత్పత్తిలో కీలక పాత్ర పోషించింది. ఇక అణ్వాయుధాలు తయారైన తర్వాత వాటిని పరీక్షించడం, పనితీరును ధృవీకరించుకోవడం మామూలే. ఇప్పటి వరకు 1974, 1998లో రెండు ప్రధాన అణు పరీక్షలను భారత్ నిర్వహించింది. 1998లో నిర్వహించిన పోఖ్రాన్ అణు పరీక్షలు భారతదేశ అణు కార్యక్రమ చరిత్రలో అత్యంత కీలకమైన ఘట్టాలు. రాజస్థాన్ థార్ ఎడారిలోని పోఖ్రాన్ టెస్ట్ రేంజ్లో ఈ పరీక్షలు జరిగాయి. భారతదేశం అణుశక్తి దేశంగా అవతరించడానికి ఈ పరీక్షలు పునాది వేశాయని చెప్పొచ్చు. 1974 మే 18 నిర్వహించిన పోఖ్రాన్ 1 టెస్టుకు స్మైలింగ్ బుద్ధ అని పేరు పెట్టారు. ఇది ఒక శాంతియుత అణు విస్ఫోటనం అని భారత్ ప్రకటించింది. ఆనాడు అణుబాంబును రూపొందించే సాంకేతిక సామర్థ్యాన్ని ఈ టెస్టు ప్రదర్శించింది. పోఖ్రాన్ 1 టెస్టులో వెలువడిన శక్తిని 8 నుంచి 12 కిలోల టన్నులుగా అంచనా వేశారు. ఈ పరీక్షతో అణుబాంబును విజయవంతంగా పరీక్షించిన ప్రపంచ దేశాల్లో ఆరో దేశంగా భారత్ నిలిచింది. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలోని 5 శాశ్వత సభ్యదేశాలు USA, Russia, UK, France, China కాకుండా అణు పరీక్ష నిర్వహించిన మొదటి దేశంగా భారత్ గుర్తింపు పొందింది. అయితే ఈ పరీక్ష తర్వాత జపాన్, ఆస్ట్రేలియా, అమెరికా లాంటి దేశాలు ఇండియాపై తీవ్ర ఆంక్షలు విధించాయి. భారతదేశం అణ్వస్త్ర వ్యాప్తికి పాల్పడుతోందని అంతర్జాతీయ సమాజం నుంచి విమర్శలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ భారత్ ఇలాంటి విమర్శలకు బెదర్లేదు. జాతీయ భద్రతే లక్ష్యంగా ఇండియా మళ్లీ 1998 మే 11న మరియు మే 13 వరకు అదే పోఖ్రాన్లో రెండోసారి అణు పరీక్షలు నిర్వహించింది. ఆపరేషన్ శక్తి పేరుతో జరిగిన ఈ పరీక్షలో మొత్తం 5 విస్ఫోటనాలు జరిగాయి. మే 11న 3 పరీక్షలు నిర్వహించారు. ఇందులో ఒక థర్మో న్యూక్లియర్ పరికరం లేదా హైడ్రోజన్ బాంబు ఉంది. దాని శక్తి సుమారు 45 కిలోల టన్నులు. సుమారు 15 కిలోటన్నుల శక్తి కలిగిన ఓ ఫిషన్ పరికరంతో పాటు ఒక తక్కువ శక్తి కలిగిన సబ్ కిలోటన్ పరికరం ఉన్నాయి. అటు మే 13న 2 అణు పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షల ద్వారా భారతదేశం ఒక పూర్తి స్థాయి అణుశక్తి దేశంగా రూపొందింది. దీంతో పాటు హైడ్రోజన్ బాంబును అభివృద్ధి చేసి పరీక్షించగల సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటింది. పోఖ్రాన్ అణు పరీక్షలు ఇండియా శాస్త్ర సాంకేతిక సామర్థ్యానికి ప్రతీకగా నిలిచాయి కాబట్టి మే 11న భారతదేశంలో జాతీయ సాంకేతిక దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అయితే ప్రపంచ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకుని అణు పరీక్షలపైన ఇండియా స్వచ్ఛంద మారటోరియం ప్రకటించుకుంది. ఈ క్రమంలో ఇప్పుడు కంప్యూటర్ సిమ్యులేషన్స్ తో పాటు నాన్ న్యూక్లియర్ పరీక్షల ద్వారా తన అణు ఆయుధాలు పరీక్షిస్తోంది. అటు అణువాయుధాల వాడకంలోనూ భారతదేశం హుందాగా వ్యవహరిస్తోంది. ఇందులో భాగంగా నో ఫస్ట్ యూజ్ NFU విధానాన్ని అవలంబిస్తోంది. ఇది భారతదేశ అణు విధానంలో అత్యంత ముఖ్యమైన ప్రత్యేకమైన అంశం. అంటే భారతదేశం తనపై అణుదాడి జరిగితేనే అణు ఆయుధాలు ఉపయోగిస్తుందన్నమాట.
మొదట అణుదాడి చేయదని స్పష్టంగా ఈ విధానం ద్వారా ప్రకటించింది. ఇది అంతర్జాతీయంగా బాధ్యతాయుతమైన అణుశక్తి దేశంగా భారతదేశ ఖ్యాతిని మరింత పెంచింది. అయితే రసాయన లేదా జీవ ఆయుధాలతో భారత్పై భారీ దాడి జరిగితే మాత్రం అణు ఆయుధాలతో ప్రతీకారం తీర్చుకునే అవకాశం కూడా ఉందని కొన్ని నివేదికలు సూచిస్తాయి. కానీ దీనిపై స్పష్టత లేదు. మొత్తంగా ఇండియా అయితే ఆయుధ పోటీని ప్రోత్సహించదు. శత్రువు అణుదాడి చేయకుండా నిరోధించడానికి అవసరమైన సంఖ్యలో అణు ఆయుధాలను మాత్రమే కలిగి ఉండాలనే సిద్ధాంతాన్ని అనుసరిస్తోంది. అంటే చిన్న అణుశక్తి దేశం అయినప్పటికీ తమపై అణుదాడి చేస్తే శత్రువుకు ఆమోదయోగ్యం కాని నష్టం కలిగించగల సామర్థ్యం ఉందని చెప్పడమన్నమాట. ఇక తయారైన అణ్వాయుధాలను సురక్షితంగా నిల్వ చేయడానికి, నిర్వహించడానికి, అనధికారిక లేదా ప్రమాదవశాత్తు వాడకాన్ని నిరోధించడానికి పటిష్టమైన కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థ కూడా భారత్ ఏర్పాటు చేసుకుంది. భారతదేశంలో న్యూక్లియర్ కమాండ్ అథారిటీ NCA ఈ బాధ్యతలు నిర్వర్తిస్తోంది. ఇది ప్రధానమంత్రి నేతృత్వంలోని రాజకీయ మండలి, జాతీయ భద్రతా సలహాదారు ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీని కింద స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ SFC అణ్వాయుధాల నిర్వహణ, మోహరింపును చూసుకుంటుంది.
న్యూక్లియర్ వెపన్ స్టేట్స్ లో భారత్ 6వ స్థానంలో ఉంది. అంతేకాదు, అణ్వాయుధాల వినియోగంలో ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోంది. స్వదేశీ పరిజ్ఞానంతో న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకున్న ఇండియా విజ్ఞానం ఉన్న వివేకంతో వ్యవహరిస్తోంది. ఇదే అణుయుద్ధం నిరోధానికి ఊతమిస్తోంది.
ప్రపంచంలో 9 అణ్వస్త్ర దేశాలు, అందులో ఇండియాది 6వ స్థానం. భారత్ అణ్వాయుధ దేశంగా ఉన్నప్పటికీ ఎలాంటి కవ్వింపు చర్యలకు పాల్పడదు. కానీ తన జోలికొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే ఉండదు. భారత్పై దాడి చేయాలంటే భయపడే రేంజ్లో ధీటుగా సమాధానమిస్తుంది. అయితే మొదట అణుదాడి చేయకపోవడం అనే విధానాన్ని అనుసరిస్తున్న ఇండియా ఒకవేళ తనపై అణుదాడి జరిగితే మాత్రం అణ్వాయుధాలు ప్రయోగిస్తుంది. ఈ విధానం కనీస విశ్వసనీయ నిరోధంపై ఆధారపడి ఉంటుంది. ఇది శత్రువును అణుదాడి చేయకుండా నిరోధించడానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇక భారత్కు అణువాయుధాలు ప్రయోగించే సామర్థ్యం ప్రపంచ దేశాలకు సరిసమానంగా ఉంది. భూమి, ఆకాశం, సముద్ర ఉపరితలం 3 మార్గాల ద్వారా న్యూక్లియర్ వెపన్స్ను ప్రయోగించగలదు. దీన్ని న్యూక్లియర్ ట్రయాడ్గా వ్యవహరిస్తారు. ఇందులో భూ ఉపరితలం నుంచి ప్రయోగించే క్షిపణులను ల్యాండ్ బేస్డ్ మిసైల్స్గా చెప్తారు. వాటిలో అగ్ని సిరీస్ క్షిపణులున్నాయి. అగ్ని 1 నుంచి అగ్ని 5 వరకు వీటిలో ఉన్నాయి. అగ్ని 1 700 నుంచి 1250 కిలోమీటర్ల దూరం వరకు ఉన్న లక్ష్యాలను ఛేదించగలదు. అగ్ని 2 2000 నుంచి 3500 కిలోమీటర్ల వరకు ఉన్న లక్ష్యాలపై అటాక్ చేస్తుంది. అలాగే అగ్ని 3 సామర్థ్యం 3500 నుంచి 5000 కిలోమీటర్ల వరకు ఉంది. అటు అగ్ని 4 3000 నుంచి 4000 కిలోమీటర్ల వరకు లక్ష్యాలు ఛేదిస్తుంది. అగ్ని 5 5000 కిలోమీటర్ల కంటే ఎక్కువ లక్ష్యాలు ఛేదించగలిగిన ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. అటు పృథ్వీ సిరీస్ క్షిపణులు తక్కువ శ్రేణి బాలిస్టిక్ మిసైల్స్ కూడా అణు ఆయుధాలు మోసుకెళ్లగలవు. ఇక INS Arihant, INS Arighaat, K-15 Sarika లాంటి సబ్మెరైన్స్ నుంచి కూడా న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించే సామర్థ్యం ఇండియాకుంది. ఒకవేళ శత్రుదేశాల దాడిలో భూమి ఆధారిత ఆయుధాలు ధ్వంసమైనా సముద్రం నుంచి ప్రతిదాడి చేయొచ్చన్నమాట.
అటు మిరాజ్ 2000, జాగ్వార్, రాఫెల్ వంటి యుద్ధ విమానాలు సైతం అణుబాంబులను మోసుకెళ్లగలవు. అంటే మొత్తంగా భారత అణుశక్తికి త్రిముఖ వ్యూహం ఉందన్నది వాస్తవం. ఈ అణుత్రయం దేశానికి అత్యధిక స్థాయి అణు నిరోధక శక్తిని అందిస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి శత్రు దేశాలు ఇండియా మీద అటాక్ చేయాలంటే కాస్తంత వెనకడుగు వేసే పరిస్థితి ఉంది. మరోవైపు ప్రపంచ దేశాల్లో అణువాయుధాలు కలిగిన దేశాలను న్యూక్లియర్ వెపన్ స్టేట్స్గా వ్యవహరిస్తారు. ఇందులో అత్యధికంగా రష్యా వద్ద సుమారు 5449 అణు వార్హెడ్లున్నాయి. ప్రపంచంలోనే అత్యధిక అణువాయుధాలు కలిగిన దేశంగా రష్యాను చెప్పొచ్చు. ఆ తరువాతి స్థానంలో అగ్రరాజ్యం అమెరికా ఉంటుంది. యుఎస్ఏ వద్ద సుమారు 5277 అణు వార్హెడ్లున్నాయి. ఇది రెండవ స్థానంలో ఉంది. సుమారు 600 అణు ఆయుధాలతో చైనా మూడో స్థానంలో ఉంది. ఇక తర్వాతి స్థానాల్లో ఫ్రాన్స్ సుమారు 290 న్యూక్లియర్ వెపన్స్, యూకే సుమారు 225తో ఉన్నాయి. ఇక ఇండియా తర్వాత పాకిస్తాన్ వద్ద 170 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల వద్ద కలిపి సుమారు 12,331 అణు ఆయుధాలు ఉన్నట్లుగా అంచనాలున్నాయి. వీటిలో రష్యా, అమెరికా వద్ద మొత్తం అణువాయుధాలలో దాదాపు 90% ఉన్నాయి. ఇక పాకిస్తాన్ అణు సామర్థ్యంతో పోలిస్తే భారత న్యూక్లియర్ వెపన్ సామర్థ్యం చాలా మెరుగ్గా ఉంది. దాయాది దేశం వద్ద 170 న్యూక్లియర్ వెపన్స్ ఉన్నట్లుగా అంచనాలున్నాయి. వాటిని ప్రయోగించేందుకు భూ ఉపరితలం నుంచైతే షాహీన్, ఘోరీ, గజనీ, నాస్రా వంటి క్షిపణులను పాకిస్తాన్ ఉపయోగిస్తోంది. మిరాజ్ 3x5, JF-17 వంటి యుద్ధ విమానాలు కూడా న్యూక్లియర్ వెపన్స్ మోసుకుపోయే సామర్థ్యం కలిగి ఉంది. ఇక సముద్ర ఉపరితలంపై నుంచి బాబర్ 3, SLCM వంటి నౌకలను పాకిస్తాన్ అణ్వాయుధ ప్రయోగానికి వినియోగిస్తోంది. పాకిస్తాన్ ప్రధానంగా ప్లూటోనియం ఆధారిత అణ్వాయుధాలను తయారు చేసుకుంటోంది. కానీ దీనిలో స్వదేశీ పరిజ్ఞానం పెద్దగా లేదు. న్యూక్లియర్ వెపన్స్ కోసం చాలా వరకు విదేశీ సహాయంపైనే దాయాది దేశం ఆధారపడి ఉంది. కానీ ఇండియా పరిస్థితి దీనికి పూర్తి భిన్నంగా ఉంటుంది. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసుకుంది. అంతేకాదు, తమ సామర్థ్యం ప్రపంచ దేశాలకు తెలిసొచ్చేలా ప్రయోగాలు సైతం నిర్వహించింది. మొత్తంగా సంఖ్యాపరంగా భారతదేశ అణుబలం ప్రధాన అణుశక్తి దేశాల కంటే తక్కువైనప్పటికీ వ్యూహాత్మక విధానం, న్యూక్లియర్ ట్రయాడ్ సామర్థ్యం, దేశీయ సాంకేతిక పరిజ్ఞానం భారతదేశానికి బలమైన అణు నిరోధక శక్తిని అందిస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు.
అణ్వాయుధాల వాడకంలో భారత్ సంయమనం పాటించడాన్ని పాకిస్తాన్ అలుసుగా తీసుకుంటోంది. పదే పదే అణుయుద్ధాన్ని కోరుకుంటూ కవ్వింపులకు దిగుతోంది పాకిస్తాన్. భారత్ న్యూక్లియర్ వెపన్ ప్రయోగిస్తే పాకిస్తాన్ ఆల్ క్లియరే తప్ప మరొకటి ఉండదు. మీట నొక్కితే మూట కట్టుకోవడానికి ఏమీ మిగలదు, బూడిద తప్ప. అదే సమయంలో పాక్ నుంచి న్యూక్లియర్ అటాక్ ని తప్పించుకునే డిఫెన్స్ వ్యవస్థను సైతం ఇండియా ఏర్పాటు చేసుకుంది.
భారత్ అణ్వాయుధ విధానం పక్కాగా ఉంది. మీట నొక్కితే విధ్వంసం తప్పదు. పాకిస్తాన్ సహా ఏ దేశమైనా దాడి చేస్తే తప్ప భారత్ అణుదాడికి దిగే పరిస్థితి లేదు. న్యూక్లియర్ వెపన్స్లో పాకిస్తాన్ కంటే భారత్కు మెరుగైన సామర్థ్యం ఉంది. ఇది తెలిసినా దాయాది దేశం పాకిస్తాన్ మాత్రం ఎగిరెగిరి పడుతోంది. అణుబాంబులేస్తామంటూ కవ్వింపు చర్యలకు దిగుతోంది. ఒక్కసారి పాకిస్తాన్పై భారత్ దాడి చేస్తే ఎలా ఉంటుందో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే అది చాలా వరకు ఊహకు కూడా అందని నష్టం కలిగిస్తుందనేది సుస్పష్టం. అణుబాంబు పేలినప్పుడు సూర్యుని ఉపరితలం కంటే చాలా రెట్లు ఎక్కువ వేడితో కూడిన భారీ కాంతిపుంజం ఏర్పడుతుంది. ఈ వేడి సెకన్లలోనే లక్షల డిగ్రీల సెల్సియస్కు చేరుకుంటుంది. దీని కారణంగా న్యూక్లియర్ బాంబు పేలిన ప్రాంతంలోని ప్రతి వస్తువు కాలి బూడిదైపోతుంది. పేలుడు ధాటికి వెలువడే షాక్ వేవ్ కొన్ని వేల కిలోమీటర్ల వరకు వ్యాప్తి చెందుతుంది. ఆ పరిధిలో ఉన్న భవనాలు, మౌలిక సదుపాయాలు, జీవరాశిని నాశనం చేస్తుంది. పేలుడు కేంద్రం నుంచి కిలోమీటర్ల దూరంలో ఉన్న భవనాలు కుప్పకూలిపోతాయి. వేలు లక్షల సంఖ్యలో జననష్టం సంభవిస్తుంది. పేలుడు సమయంలో విడుదలయ్యే గామా కిరణాలు, న్యూట్రాన్లు ప్రాణాంతకమైనవిగా ఉంటాయి. ఇవి మానవ శరీరంలోని కణజాలాన్ని దెబ్బతీసి క్యాన్సర్, అవయవ వైకల్యం, రేడియేషన్ సిండ్రోమ్ లాంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. పేలుడు జరిగిన ప్రాంతంలో నేల, శిథిలాలు గాలిలోని కణాలను రేడియో ధార్మికంగా మారుస్తుంది. ఈ రేడియో ధార్మిక కణాలు గాలిలో ఎత్తు వరకు వెళ్లి చివరకు ఫాల్అవుట్ రూపంలో భూమిపై పడతాయి. ఈ ఫాల్అవుట్ నీరు, ఆహారం, నేలను కలుషితం చేస్తుంది. దీర్ఘకాలికంగా క్యాన్సర్, జన్యుపరమైన మార్పులు, పుట్టుకతో వచ్చే లోపాలకు ఇది దారితీస్తుంది. ఇక అణుబాంబు పేలుడు ధాటికి విద్యుదయస్కాంత పల్స్ ఏర్పడి ఇది ఆ ప్రాంతంలోని ఎలక్ట్రానిక్ పరికరాలు, కమ్యూనికేషన్ నెట్వర్కులు, పవర్ గ్రిడ్లు, కంప్యూటర్ వ్యవస్థలను నాశనం చేస్తుంది. ఇది ఆధునిక సమాజానికి భారీ అంతరాయం కలిగిస్తుంది. ఒకవేళ దాయాది దేశం పాకిస్తాన్ అణ్వస్త్రాలతో దాడి చేస్తే భారత్ అడ్డుకోగలదా అనే ప్రశ్నకు సమాధానం కాస్త సంక్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే భారత్కు అణు క్షిపణులను అడ్డుకునే సామర్థ్యం ఉంది. కానీ అది 100% ప్రభావవంతంగా ఉండకపోవచ్చు. కానీ అణువాయుధాలను అడ్డుకునేందుకు ఓ డిఫెన్స్ వ్యవస్థను భారత్ సమకూర్చుకుంది. దీన్ని Indian ballistic missiles defence programme BMD అని పిలుస్తారు. ఇది బాలిస్టిక్ క్షిపణి దాడుల నుంచి దేశాన్ని రక్షించడానికి రూపొందించిన మల్టీ లేయర్ వ్యవస్థ. కార్గిల్ యుద్ధం తర్వాత 2000 సంవత్సరంలో ఆనాటి అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం దీనిని ప్రారంభించింది. ఈ BMD programme రెండు ప్రధాన రకాల ఇంటర్సెప్టర్ క్షిపణులను ఉపయోగిస్తుంది. ఇవి లోపలి, వెలుపలి వాతావరణంలో క్షిపణులను అడ్డగిస్తాయి. వాతావరణం వెలుపల క్షిపణులను అడ్డుకునే వాటిని ఎక్సో అట్మాస్ఫియర్ ఇంటర్సెప్టర్లు అంటారు. ఇవి సుమారు 50 నుంచి 80 కిలోమీటర్ల ఎత్తులో లేదా చాలా ఎత్తులో ప్రవేశించే శత్రు క్షిపణులను అడ్డుకుంటాయి. ఉదాహరణకు పృథ్వీ ఎయిర్ డిఫెన్స్ మిసైల్స్ ఇవి 80 కిలోమీటర్ల ఎత్తు వరకు లక్ష్యాలను ఛేదిస్తాయి. ఇక వాతావరణం లోపల అంటే 30 కిలోమీటర్ల ఎత్తులో ప్రవేశించే శత్రు క్షిపణులను అడ్డుకునే వాటిని ఎండో అట్మాస్ఫియర్ ఇంటర్సెప్టర్లుగా వ్యవహరిస్తారు. ఉదాహరణకు అడ్వాన్స్డ్ ఎయిర్ డిఫెన్స్ మిసైల్ 30 కిలోమీటర్ల ఎత్తు వరకు లక్ష్యాలు అడ్డగించగలదు. ఇక ఆకాష్, బరాక్ 8 లాంటి మధ్యశ్రేణి మిసైల్స్ 70 కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ఉన్న లక్ష్యాలు కవర్ చేస్తాయి.
అటు రష్యా నుంచి కొనుగోలు చేసిన S-400 Triumph భారత డిఫెన్స్ వ్యవస్థలో అత్యంత కీలకంగా ఉంది. ఇది ప్రపంచంలోని అత్యుత్తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్లో ఒకటి. ఇది 400 కిలోమీటర్ల వరకు లక్ష్యాలు అడ్డగించగలదు. బాలిస్టిక్ క్షిపణులను కూడా అడ్డుకునే సామర్థ్యం దీని సొంతం. ఇవే కాదు, బాలిస్టిక్ క్షిపణులను గుర్తించడానికి, ట్రాక్ చేయడానికి అధునాతన రాడార్ వ్యవస్థలు కీలకంగా అభివృద్ధి చేసింది ఇండియా. వాటిలో స్క్వాడ్ షిప్ రాడార్ ముఖ్యమైంది. ఇది సుదీర్ఘ శ్రేణి ట్రాకింగ్ రాడార్. దీన్ని ఇజ్రాయెల్ గ్రీన్ పైన్ రాడార్ ఆధారంగా అభివృద్ధి చేశారు. దీనికి 600 కిలోమీటర్ల వరకు లక్ష్యాలు ట్రాక్ చేసే సామర్థ్యం ఉంది. మరోవైపు పాకిస్తాన్ వద్ద ఉన్న చిన్న శ్రేణి వ్యూహాత్మక అణ్వాయుధాలను అడ్డుకోవడం మరింత సవాల్తో కూడుకున్నది. టాక్టికల్ న్యూక్లియర్ వెపన్స్గా వ్యవహరించే అణ్వాయుధాలు తక్కువ ఎత్తులో, తక్కువ దూరంలో, తక్కువ హెచ్చరిక సమయంతో ప్రయాణిస్తాయి. వీటిని త్వరగా గుర్తించడం కష్టమవుతుంది. తద్వారా వీటి నుంచి భారత్కు ముప్పు తప్పదు. మొత్తంగా ఏ దేశం చేసిన అణ్వాయుధాలతో దాడి ప్రపంచ వినాశనానికి దారితీస్తుందనేది వాస్తవం. కాబట్టి అణుయుద్ధాన్ని నివారించాల్సిన బాధ్యత అన్ని దేశాలపైన ఉంది. ఇదే ప్రాధాన్యంగా అన్ని దేశాలు మెలగాల్సిన అవసరం ఉంది. అందుకే భారత్ అణుదాడులు నివారించేందుకు నో ఫస్ట్ యూజ్ అనే విధానాన్ని పాటిస్తోంది. ఇది ఏ దేశమైనా అణ్వస్త్రాలతో దాడి చేయకుండా నిరోధించేందుకు వీలు కల్పిస్తోంది. కానీ పాకిస్తాన్, రష్యా లాంటి దేశాలు అణుయుద్ధం కోసం ఉవ్విళ్లూరుతూ వినాశనాన్ని కోరుకుంటున్నాయనడంలో సందేహం లేదు.